22 రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడాను మేము నిన్న ఉదయం 8 గంటల గుంటూరులో ప్రారంభించుకుని పాదయాత్ర చేసుకుంటూ రావడం జరిగింది. ఎందుకు చేస్తున్నాము ఈ పాదయాత్ర? మీలాంటి వాళ్ళ సమస్యలను ఎత్తి చూపుతూ, ప్రజానీకానికి ఎత్తి చూపుతూ, దయ, జాలి, గుణం, సమానత్వం, మానవత్వం, సౌభ్రాతృత్వం వీటన్నిటి కోసం ఇవాళ ఈ పాదయాత్ర చేస్తూ మేము కొనసాగిస్తున్నాం. ఛానల్ని మోటివేట్ చేస్తున్నాం.
ఆధ్వర్యంలో గుంటూరు నుండి విజయవాడ వరకు కవులు, కళాకారులు పాదయాత్రగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధాన ఉద్దేశం ఇవాళ దేశంలో, రాష్ట్రంలో మరి మానవత్వ విలువలు దిగజారిపోతున్నాయి. మతం పేరుతో, కులం పేరుతో ప్రజలు ఏ రకంగా అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో, ప్రధానంగా పాలకులు అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రజల్ని అనేక రకాల వేధింపులు, అనేక రకాల కష్టాలు పాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కళాకారులంగా, ప్రజా కళాకారులంగా మరి ఎక్కడైతే ప్రజలు ఉన్నారో, ముఖ్యంగా అంగన్వాడీల ప్రజానికం, అలాగే స్కూళ్ళు, కాలేజీలు, వారిని చైతన్యవంతులు చేయడానికి మేము పాటలు పాడుకుంటూ, స్కిట్లు వేస్తూ, అలాగే ప్రజల్ని జాగృతం చేసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. ఈ పాదయాత్ర దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. ప్రధానంగా ఢిల్లీతో మొదలుకొని కేరళ, అలాగే బాంబే, అలాగే రాజస్థాన్, ఇట్లా అన్ని రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కవులు, కళాకారులు పాదయాత్ర చేస్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్న నేపథ్యంలో మరి గుంటూరు నుంచి విజయవాడ వరకు మా కవులు, కళాకారులు పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది.
పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రచార దళం ఆంధ్రప్రదేశ్లోని నిన్న గుంటూరులో ప్రారంభమై విజయవాడ వరకు వెళ్తున్నటువంటి సంగతి ప్రచార మాధ్యమం ద్వారా అందరికీ తెలుసు. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం ఏదైతే ప్రజానాట్యమండలి ఆవిర్భవించిందో డాక్టర్ స్వర్గీయ డాక్టర్ గరికపాటి రాజా గారి ఆశీస్సులతోటి, నాయకత్వంతో ప్రారంభించినటువంటి ప్రజానాట్య మండలి దేశవ్యాప్తంగా ఈ రోజు జరుగుతున్నటువంటి మతతత్వానికి వ్యతిరేకంగా మానవతా విలువలను కాపాడాలని, మంచితనం రావాలని, సమానత్వం కావాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో కవులు, కళాకారులతో జరుగుతున్నటువంటి పాదయాత్రను ప్రజలు అపూర్వమైనటువంటి స్పందన ఉంది. మేము వెళ్ళిన ప్రతి చోట కూడా హై స్కూల్స్లోను, స్కూల్స్లోను అటు కూడా చెప్పినటువంటి కిట్స్ కానీ అవి కానీ వేయడం ద్వారా ఈ ప్రచారయాత్ర సాగిస్తున్నాం. అలాగే ఈ ప్రచారయాత్రలో ప్రతి పౌరుడు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.